ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ పదహారు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. రివైజ్ కోర్స్ డేట్ రెండు ఫిబ్రవరి రెండు వేల నాలుగు. మురళి హెడ్లైన్: పూర్వజులు మరియు పూజ్యులమనే స్వమానంలో ఉంటూ విశ్వంలోని ప్రతి ఆత్మ యొక్క పాలన చేయండి. ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. ఈరోజు నలువైపులా ఉన్న సర్వశ్రేష్ఠ పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ పూర్వజులు మరియు పూజ్యులు కూడా. అందువల్లనే మీరందరూ ఈ కల్పవృక్షానికి వేర్లు మరియు కాండం కూడా అయ్యారు. కాండం యొక్క సంబంధం పూర్తి వృక్షం యొక్క కొమ్మ రెమ్మలతో, ఆకులతో స్వతహాగానే ఉంటుంది. కనుక అందరూ స్వయాన్ని అలాంటి శ్రేష్ఠ ఆత్మగా పూర్తి వృక్షానికి పూర్వజులుగా భావిస్తున్నారా? ఎలాగైతే బ్రహ్మా బాబాను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారో, అలా వారి సహచరులైన మీరు కూడా మాస్టర్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్లు. పూర్వజాత్మలకు ఎంత స్వమానముంది? ఆ నషాలో ఉంటున్నారా? పూర్తి విశ్వంలోని ఆత్మలకు వారు ఏ ధర్మానికి చెందిన ఆత్మలైనా కావచ్చు, కానీ సర్వాత్మలకు మీరు కాండం రూపంలో ఆధారమూర్తులు, పూర్వజులు. పూర్వజులైన కారణంగా మీరు పూజ్యులు కూడా. పూర్వజుల ద్వారా ప్రతి ఆత్మకు స్వతహాగానే సకాష్ లభిస్తూ ఉంటుంది. పూర్వజుల పని ఏమిటి? అందరి పాలన చేయటమే పూర్వజుల పని. లౌకికంలో కూడా చూడండి, పూర్వజుల ద్వారానే శారీరక శక్తి యొక్క పాలన స్థూల భోజనం ద్వారా లేక చదువు ద్వారా శక్తిని నింపే పాలన జరుగుతుంది. కనుక పూర్వజాత్మలైన మీరు తండ్రి ద్వారా లభించిన శక్తుల ద్వారా సర్వాత్మల పాలన చేయాలి. ఈనాటి సమయానుసారం సర్వాత్మలను శక్తుల ద్వారా పాలన చేసే అవసరముంది. ఈ రోజుల్లో ఆత్మల్లో అశాంతి మరియు దుఃఖం యొక్క అల వ్యాపించి ఉందని మీకు తెలుసు. మరి పూర్వజ్ మరియు పూజ్యుల ఆత్మలైన మీకు మీ వంశావళిపైన దయ కలుగుతోందా? ఎలాగైతే ఏదైనా విశేషమైన అశాంతి యొక్క వాయుమండలం ఏర్పడినప్పుడు విశేష రూపంతో మిలిటరీ లేక పోలీస్ వారు అలర్ట్ అయిపోతారో, అలాగే ఈనాటి వాతావరణంలో పూర్వజులైన మీరు కూడా స్వయాన్ని విశేషమైన సేవార్థం నిమిత్తంగా భావిస్తున్నారా?
పూర్తి విశ్వంలోని ఆత్మలకు మేము నిమిత్తము అనే స్మృతి ఉంటుందా? పూర్తి విశ్వంలోని ఆత్మలకు ఈరోజు మీ సకాష్ యొక్క అవసరం ఉంది. ఇలా మిమ్మల్ని మీరు బేహద్ విశ్వానికి నేను పూర్వజ్ ఆత్మను అని అనుభవం చేస్తున్నారా? విశ్వసేవ గుర్తుకొస్తుందా లేక మీ సెంట్రల్ సేవ గుర్తుకొస్తుందా? ఈ రోజుల్లోని ఆత్మలు పూర్వజ్ దేవతలైన మిమ్మల్ని పిలుస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ భిన్న భిన్న దేవీలను లేక దేవతలను రండి, క్షమించండి, కృప చూపించండి అని పిలుస్తున్నారు. మరి భక్తుల పిలుపు మీకు వినిపిస్తోందా? వినిపిస్తోందా లేక వినిపించటం లేదా? ఏ ధర్మానికి చెందిన ఆత్మలైనా వారిని కలిసినప్పుడు మేము సర్వాత్మలకు పూర్వజులము అని భావించి వారిని కలుస్తున్నారా? వీరు కూడా పూర్వజులైన మా యొక్క కొమ్మలు రెమ్మలే అని అనుభవం అవుతుందా? మీరు వారికి కూడా సకాషిచ్చే పూర్వజులు. మీ కల్పవృక్షం యొక్క చిత్రాన్ని ఎదురుగా తెచ్చుకోండి. మీ స్థానం ఎక్కడుందో చూసుకోండి. వేర్లు కూడా మీరే ఉన్నారు, కాండంలో కూడా మీరే ఉన్నారు. దీనితో పాటు పరంధామంలో కూడా పూర్వజాత్మలైన మీ స్థానం తండ్రి చేతలో సమీపంగా ఉంది. తెలుసు కదా? ఈ నషాతో ఏ ఆత్మనైనా కలిసినప్పుడు ప్రతి ధర్మానికి చెందిన ఆత్మలు మిమ్మల్ని మీరు మావారు అనే దృష్టితో చూస్తారు. ఒకవేళ పూర్వజులము అనే నషాతో, స్మృతితో, వృత్తితో, దృష్టితో కలిస్తే వారికి కూడా వీరు మావారు అని అనుభవం అవుతుంది. ఎందుకంటే మీరు అందరికీ పూజ్యులు, అందరివారు. ఇలాంటి స్మృతితో సేవ చేయటం ద్వారా వీరు మా పూర్వజులు లేక ఇష్టులు, మళ్ళీ మేము కలుసుకున్నాము అని ప్రతి ఆత్మ అనుభవం చేస్తుంది. అలాగే పూజ్య స్థితిలో కూడా దేవీదేవతలైన మీ సమానంగా విధిపూర్వకమైన పూజ ఏ ధర్మాత్మకు గాని మహాత్మకు గాని జరగదు. వారు కూడా పూజ్యులుగా అవుతారు. కానీ మీ వంటి విధిపూర్వక పూజ జరగదు. మహిమలో కూడా చూడండి, మీకు విధిపూర్వకంగా కీర్తన చేస్తారు, హారతి కూడా ఇస్తారు. పూర్వజులైన మీరే ఇలాంటి పూజ్యులుగా అవుతారు. మరి మిమ్మల్ని మీరు ఇలా భావిస్తున్నారా? ఇలాంటి నష ఉందా? ఎవరైతే మాకు మేము పూర్వజ్ ఆత్మలము అనే నష మరియు స్మృతి ఉంటుంది అని భావిస్తున్నారో వారి చేతులెత్తండి. ఉంటుందా? ఉంటుంది అనేవారు చేతులెత్తుతారు కదా, చాలా మంచిది.
ఇప్పుడు నేను అడిగే రెండో ప్రశ్న ఏది ఉంటుంది? సదా ఉంటుందా? బాప్దాదా పిల్లలందర్నీ ప్రతి ప్రాప్తిలో అవినాశిగా చూడాలని కోరుకుంటున్నారు. అప్పుడప్పుడు కాదు. ఎందుకు? జవాబు అయితే చాలా చతురతతో ఇస్తారు. ఏ జాబులిస్తారు? ఉంటాము, బాగానే ఉంటాము అని చెప్పి మళ్ళీ అప్పుడప్పుడు కొద్దిగా జరిగిపోతుంది బాబా అని నెమ్మదిగా చెప్తారు. చూడండి, తండ్రి కూడా అవినాశి, ఆత్మలైన మీరు కూడా అవినాశి కదా. ప్రాప్తులు కూడా అవినాశి. అవినాశి తండ్రి ద్వారా లభించే జ్ఞానం కూడా అవినాశి. కనుక ధారణ కూడా ఎలా ఉండాలి? అవినాశిగా ఉండాలా లేక అప్పుడప్పుడు ఉండాలా? బాప్దాదా ఇప్పుడు సమయం యొక్క పరిస్థితి అనుసారంగా పిల్లలందర్నీ బేహద్ సేవలో సదా బిజీగా చూడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే సేవలో బిజీగా ఉండే కారణంగా అనేక ప్రకారాల అలజడి నుండి రక్షింపబడతారు. కానీ ఎప్పుడు సేవ చేసినా, ప్లాన్ తయారు చేసినా ఆ ప్లాన్ అనుసారం ప్రాక్టికల్లో కూడా వస్తారు, సఫలతను కూడా ప్రాప్తి చేసుకుంటారు. కానీ ఒకే సమయంలో మూడు సేవలు కలిసికట్టుగా జరగాలి. కేవలం వాచా సేవయే కాక మనసా కూడా ఉండాలి, వాచా కూడా ఉండాలి. మరియు కర్మన అనగా సంబంధ సంపర్కంలోకి వస్తూ కూడా సేవ జరగాలని బాప్దాదా కోరుకుంటున్నారు. సేవాభావము మరియు సేవ చేయాలనే భావన ఉండాలి. ఈ సమయంలో వాచా సేవ యొక్క పర్సంటేజ్ ఎక్కువగా ఉంది, మనసా కూడా ఉంది, కానీ వాచా యొక్క పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. ఒకే సమయంలో మూడు సేవలు కలిసి జరగటం ద్వారా సేవలో సఫలత ఇంకా ఎక్కువగా లభిస్తుంది. ఈ గ్రూపులో భిన్న భిన్న వర్గాల వారు వచ్చారు మరియు సేవా ప్లాన్లు బాగా చేయిస్తున్నారని బాప్దాదా సమాచారం విన్నారు. బాగా చేస్తున్నారు, కానీ మూడు సేవలు ఒకేసారి జరగటం ద్వారా సేవ యొక్క వేగం ఇంకా వృద్ధిని ప్రాప్తి చేసుకుంటుంది. నలువైపులా నుండి పిల్లలు వచ్చి చేరుకున్నారు. ఇది చూసి బాప్దాదా కూడా ఖుషి అవుతుంది. కొత్త కొత్త పిల్లలు ఉమ్మంగ ఉత్సాహాలతో వచ్చి చేరుకుంటారు. ఇప్పుడు బాప్దాదా పిల్లలందర్నీ సదా నిర్విఘ్న స్వరూపంగా చూడాలని కోరుకుంటున్నారు. ఎందుకు? నిమిత్తాత్మలైన మీరు ఎప్పుడైతే నిర్విఘ్న స్థితిలో స్థితమై ఉంటారో అప్పుడే విశ్వాత్మలను సర్వ సమస్యల నుండి నిర్విఘ్నంగా చేయగలరు. దీని కొరకు విశేషంగా రెండు విషయాలను అండర్లైన్ చేసుకోండి. చేస్తున్నారు కూడా, కానీ ఇంకా అండర్లైన్ చేసుకోండి. మొదటిది, ప్రతి ఆత్మను మీ ఆత్మీక దృష్టితో చూడండి. ఆత్మను ఒరిజినల్ సంస్కారం యొక్క స్వరూపంలో చూడండి.
ఎలాంటి సంస్కారం కలిగిన ఆత్మగా ఉన్నప్పటికీ ప్రతి ఆత్మ పట్ల మీ శుభభావన, శుభకామన, పరివర్తన యొక్క శ్రేష్ఠ భావన వారి సంస్కారాన్ని కొంత సమయం కొరకైనా పరివర్తన చేయగలదు. ఆత్మీక భావాన్ని ఎమర్జ్ చేసుకోండి. ఉదాహరణకు ప్రారంభంలో సంఘటనలో ఉంటూ ఆత్మిక దృష్టి, ఆత్మిక వృత్తి, ఆత్మ ఆత్మను కలుసుకుంటూ ఉంది, మాట్లాడుతూ ఉంది. ఈ దృష్టి ద్వారా పునాది ఎంత పక్కాగా అయిపోయింది. ఇప్పుడు సేవ యొక్క విస్తారంలో, సేవ విస్తారం యొక్క సంబంధంలో ఆత్మిక భావంతో నడుచుకోవటం, మాట్లాడటం, సంపర్కంలోకి రావటం మర్చైపోయింది. సమాప్తం అవ్వలేదు, కానీ మర్చైపోయింది. ఆత్మిక స్వమానం అనేది ఆత్మకు సహజంగా సఫలతను ఇప్పిస్తుంది. ఎందుకంటే మీరందరూ ఎవరెవరు ఇక్కడ కలుసుకున్నారు? కల్పకృతపు అదే దేవాత్మలు, బ్రాహ్మణాత్మలు కలుసుకున్నారు. బ్రాహ్మణాత్మల రూపంలో కూడా మీరందరూ శ్రేష్ఠ ఆత్మలు. దేవాత్మల లెక్కతో కూడా మీరు శ్రేష్ఠ ఆత్మలు. అదే స్వరూపంతో సంబంధ సంపర్కంలోకి రండి. దేవాత్మ బ్రాహ్మణాత్మనైన నా శ్రేష్ఠ కర్తవ్యం, శ్రేష్ఠ సేవ ఏది అని ప్రతి సమయం చెక్ చేసుకోండి. ఆశీర్వాదాలు ఇవ్వాలి మరియు ఆశీర్వాదాలు తీసుకోవాలి. మీ జడచిత్రాలు ఏ సేవ చేస్తున్నాయి? ఎలాంటి ఆత్మలుగా ఉన్న ఆశీర్వాదాలు తీసుకోవటానికి వెళ్తారు, ఆశీర్వాదాలు తీసుకుని వస్తారు. ఒకవేళ ఎవరైనా పురుషార్థంలో శ్రమ ఉంది అని భావిస్తే అన్నిటికంటే సహజ పురుషార్థం పూర్తి రోజంతట్లో దృష్టి, వృత్తి, మాటలు, భావన అన్నిటి ద్వారా ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. మీ బిరుదు మరియు వరదానమే మహాదాని. కనుక సేవ చేస్తూ కార్యంలో సంబంధ సంపర్కంలోకి వస్తూ కేవలం ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఆశీర్వాదాలు తీసుకోండి. ఇదేమైనా కష్టమా లేక సులభమా? ఎవరైతే సులభమని భావిస్తున్నారో వారి చేతులెత్తండి. ఎవరైనా మిమ్మల్ని వ్యతిరేకిస్తే అప్పుడు కూడా ఆశీర్వాదాలు ఇస్తారా? ఇస్తారా? ఇంతగా ఆశీర్వాదాలు స్టాక్ మీ వద్ద ఉందా? తప్పకుండా అపోజిషన్ జరుగుతుంది. ఎందుకంటే అపోజిషన్ మిమ్మల్ని పొజిషన్ వరకు చేరుస్తుంది. చూడండి, అందరికంటే ఎక్కువగా బ్రహ్మాబాబాకు అపోజిషన్ జరిగింది జరిగింది కదా. అయితే నెంబర్ వన్ పొజిషన్ ఎవరు పొందుకున్నారు? బ్రహ్మాబాబానే పొందుకున్నారు కదా. ఏది ఏమైనా నేను బ్రహ్మాబాబా సమానంగా ఆశీర్వాదాలు ఇవ్వాలి.
బ్రహ్మాబాబా ఎదురుగా వ్యర్థం మాట్లాడేవారు, వ్యర్థం చేసేవారు లేరా? అయినప్పటికీ బ్రహ్మాబాబా ఆశీర్వాదాలు ఇచ్చారు, ఆశీర్వాదాలు తీసుకున్నారు, ఇముడ్చుకునే శక్తి ఉంచుకున్నారు. పిల్లలు కదా మర్చిపోతారు అని భావించారు. అదేవిధంగా మీరు కూడా ఇదే వృత్తి దృష్టి ఉంచుకోండి. వీరు కల్పకృతపు మా పరివారం వారే, బ్రాహ్మణ పరివారానికి చెందినవారే. నేను మారి వీరిని కూడా మార్చాలి. అంతేకాని వీరు మారితే నేను మారతాను అని అనుకోకండి. నేను మారి వారిని మార్చాలి, ఇది నా బాధ్యత అని భావించినప్పుడే ఆశీర్వాదాలు వెలువడతాయి మరియు ఆశీర్వాదాలు లభిస్తాయి. ఇప్పుడు సమయం త్వరగా పరివర్తన వైపు వెళ్తూ ఉంది, అతిలోకి వెళ్తూ ఉంది. కానీ సమయం యొక్క పరివర్తనకు ముందే విశ్వ పరివర్తక శ్రేష్ఠ ఆత్మలైన మీరు స్వపరివర్తన ద్వారా సర్వుల పరివర్తనకు ఆధారమూర్తులుగా అవ్వండి. మీరు కూడా విశ్వం యొక్క ఆధారమూర్తులు, ఉద్ధారమూర్తులు. నేను నిమిత్తంగా అవ్వాలి అని ప్రతి ఒక్కరూ లక్ష్యముంచుకోండి. కేవలం మూడు విషయాలు మీ స్వయంలో సంకల్పం మాత్రంలో కూడా ఉండకూడదు. మీ పరివర్తన చేసుకోండి. మొదటిది పరచింతన, రెండవది పరదర్శన. స్వదర్శనకు బదులు పరదర్శన ఉండరాదు. మూడోది పరమతము లేక పరసాంగత్యము, చెడు సాంగత్యము. శ్రేష్ఠ సాంగత్యంలో ఉండండి. ఎందుకంటే సాంగత్య దోషం చాలా నష్టపరుస్తుంది. ఇంతకుముందు కూడా బాప్దాదా వినిపించారు, ఒక పర అనగా పర ఉపకారిగా అవ్వండి. మరియు మూడు పర అనే వాటిని కట్ చేయండి. పరదర్శన, పరచింతన, పరమతం అనగా చెడు సాంగత్యం, పరుల వ్యర్థ సాంగత్యం. పర ఉపకారిగా అయినప్పుడే ఆశీర్వాదాలు లభిస్తాయి మరియు ఆశీర్వాదాలు ఇస్తారు. ఎవరు ఏమిచ్చినా మీరు ఆశీర్వాదాలు ఇవ్వండి. ఇంత ధైర్యముందా? ధైర్యముందా? బాప్దాదా నలువైపులా ఉన్న అన్ని సెంటర్లోని పిల్లలకు చెప్తున్నారు. ఒకవేళ పిల్లలైన మీరందరూ ధైర్యం ఉంచుకుని ఎవరు ఏమిచ్చినా మేము ఆశీర్వాదాలే ఇస్తాము అని ఈ సంవత్సరం మీరు అదనపు ధైర్యం, ఉత్సాహం ఉంచుకుంటే బాప్దాదా సహయోగంను ఇస్తారు.
అదనపు సహయోగంను ఇస్తారు. కానీ ఆశీర్వాదాలు ఇస్తేనే సహయోగం లభిస్తుంది. మిక్స్ చేయకండి. బాప్దాదా వద్దకు పూర్తి రికార్డ్ వస్తుంది కదా. సంకల్పంలో కూడా ఆశీర్వాదాలకు బదులు ఇక వేరే ఏమీ ఉండకూడదు. ధైర్యం ఉందా? ఉంటే చేతులెత్తండి. చెయ్యాల్సి వస్తుంది. కేవలం చేతులెత్తడమే కాదు, చేయాల్సి వస్తుంది. చేస్తారా? మధువనం వారు టీచర్లు చేస్తారా? అదనపు మార్కులు జమ చేసుకుంటారా? శుభాకాంక్షలు. ఎందుకు? బాప్దాదా వద్దకు మాటి మాటికి అడ్వాన్స్ పార్టీ వారు వస్తారు. వారేమంటారంటే, మాకైతే అడ్వాన్స్ పార్టీ యొక్క పాత్ర ఇచ్చారు, మేము దాన్ని అభినయిస్తున్నాము. కానీ మా సాతీలు అడ్వాన్స్ స్థితిని ఎందుకు తయారు చేసుకోవటం లేదు? ఇప్పుడు వారికి ఏమని జవాబివ్వాలి? ఏ జవాబివ్వాలి? అడ్వాన్స్ స్థితి మరియు అడ్వాన్స్ పార్టీ ఇరువురి పాత్రలు ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడే సమాప్తి అవుతుంది. మరి వారు అడిగినప్పుడు ఏమని జవాబివ్వాలి? మరి వారు అడిగినప్పుడు ఏమని జవాబివ్వాలి? ఎన్ని సంవత్సరాల్లో తయారవుతారు? Silver jubilee, golden jubilee, diamond jubilee అని జరుపుకునేశారు. ఇప్పుడు అడ్వాన్స్ స్థితి యొక్క సెరమనీ జరుపుకోండి. దాని తేదీని ఫిక్స్ చేయండి. పాండవులు చెప్పండి, దాని తేదీ ఫిక్స్ అవుతుందా? మొదటి వరుసలో ఉన్నారు, చెప్పండి, తేదీ ఫిక్స్ అవుతుందా లేక అకస్మాత్తుగా అవుతుందా? ఏమవుతుంది? అకస్మాత్తుగా అవుతుందా లేక అయిపోతుందా? చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. ఆలోచిస్తున్నారా? నిర్వేర్ అన్నయ్యను అడుగుతున్నారు. సర్మనీ జరుగుతుందా లేక అకస్మాత్తుగా జరుగుతుందా? మీరు దాదీని అడుగుతున్నారా? ఇతడు దాదీని చెప్పమని దాదీని చూస్తున్నాడు. రమేష్ అన్నయ్యను చెప్పమని అడుగుతున్నారు. చివరికైతే ఇది జరగాల్సిందే. చివరికి అంటే ఎప్పుడు? మీరు తేదీ చెప్పండి, ఆ తేదీ వరకు చేసేస్తాము. మంచిది. బాప్దాదా ఒక సంవత్సరం యొక్క అదనపు తేదీని ఇచ్చారు. ధైర్యం ద్వారా అదనపు సహాయం లభిస్తుంది. ఇదైతే చేయగలరు కదా? ఇది చేసి చూపించండి. తర్వాత బాబా తేదీని ఫిక్స్ చేస్తారు. అంటే ఇప్పుడింకా ఇంతగా తయారవ్వలేదు కనుక అడ్వాన్స్ పార్టీ వారు ఇప్పుడింకా ఒక సంవత్సరం ఉండాల్సి వస్తుంది కదా. చెయ్యాల్సిందే అని ఇప్పటి నుండే లక్ష్యముంచుకుంటే అది చాలా కాలం అనే ఖాతాలో కలుస్తుంది. ఎందుకంటే చాలా సమయం యొక్క లెక్క ఉంది కదా. ఒకవేళ చివర్లో చేస్తే చాలా కాలపు లెక్క మంచిగా ఉండదు. కనుక ఇప్పటి నుండే దయచేసి అటెన్షన్ ఉంచండి. మంచిది. ఇప్పుడు ఆత్మీక డ్రిల్ గుర్తుందా?
ఒక్క సెకండ్లో మీ పూర్వజ్ స్థితిలో స్థితులై పరంధామ నివాసి అయిన తండ్రితో పాటు లైట్ హౌస్గా అయ్యి విశ్వానికి లైట్ ఇవ్వగలరా? ఒక్క సెకండ్లో నలువైపులా దేశ విదేశాల్లో వినేవారు, చూసేవారు అందరూ లైట్ హౌస్గా అయ్యి విశ్వం యొక్క నలువైపులా సర్వాత్మలకు లైట్ ఇవ్వండి, సకాష్ ఇవ్వండి, శక్తులు ఇవ్వండి. అచ్చా, బాప్దాదా యాద్ ప్యార్ చెప్తున్నారు. నలువైపులా ఉన్న విశ్వంలోని పూర్వజ్ మరియు పూజ్య ఆత్మలకు సదా దాతలుగా అయి సర్వులకు ఆశీర్వాదాలనిచ్చే మహాదాని ఆత్మలకు సదా దృఢత ద్వారా స్వపరివర్తన ద్వారా సర్వుల పరివర్తన చేసే విశ్వ పరివర్తక ఆత్మలకు సదా లైట్ హౌస్గా అయి సర్వ ఆత్మలకు లైట్ ఇచ్చే సమీప ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు హృదయపూర్వక ఆశీర్వాదాల సహితంగా నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు యాద్ ప్యార్ మరియు నమస్తే. ప్రకాష్ మణి దాది మరియు జానకి దాదీతో మంచిది. ఇరువురు దాదీలు చాలా బాగా పాలన చేస్తున్నారు. పాలన బాగా జరుగుతోంది కదా, చాలా మంచిది. సేవకు నిమిత్తంగా ఉన్నారు కదా, కనుక మీ అందరికీ కూడా దాదీలను చూసి సంతోషమవుతుంది. సంతోషమవుతుంది కదా. బాధ్యత యొక్క సుఖం కూడా లభిస్తుంది కదా. అందరి నుండి ఎన్ని ఆశీర్వాదాలు లభిస్తాయి, అందరికీ సంతోషమవుతుంది. ఎలాగైతే ఈ దృశ్యం చూసి సంతోషమవుతుంది కదా, అలాగే వీరి వల్ల తయారైతే ఇంకా ఎంత సంతోషమవుతుంది. ఎందుకంటే ఏదో విశేషత ఉన్నందునే బాప్దాదా వీరిని నిమిత్తంగా చేశారు కదా. ఆ విశేషతలు మీలో ప్రతి ఒక్కరిలో వచ్చేస్తే ఏమైపోతుంది? మీ రాజ్యం వచ్చేస్తుంది. బాప్దాదా ఏదైతే తేదీ చెప్తారో అది వచ్చేస్తుంది. ఇప్పుడు తేదీని ఫిక్స్ చేయాలని గుర్తుంది కదా. నేను చెయ్యాలి అని ప్రతి ఒక్కరూ భావించండి. అందరూ నిమిత్తంగా అయిపోతే విశ్వం యొక్క నవ నిర్మాణం అవనే అయిపోతుంది. నిమిత్త భావము ఇది గుణాలకు గని వంటిది. కేవలం ప్రతి సమయం నిమిత్త భావం వచ్చేస్తే మిగిలిన అన్ని గుణాలు స్వతహాగానే వచ్చేస్తాయి. ఎందుకంటే నిమిత్త భావంలో నేను అనే భావన ఉండదు. నేను అనేదే అలచడిలోకి తీసుకొస్తుంది.
నిమిత్తంగా అవ్వటం ద్వారా నేను అనేది సమాప్తమైపోయి నీదిగా అయిపోతుంది. సహజ యోగులుగా అయిపోతారు. అందరికీ దాదీలతో ప్రేమ ఉంది, బాప్దాదాతో ప్రేమ ఉంది. కనుక ప్రేమకు రిటర్న్ విశేషతలో సమానంగా అవ్వటం. కనుక ఇలాంటి లక్ష్యం ఉంచుకోండి. విశేషతలను సమానంగా చేసుకోండి. ఎవరిలో ఏ విశేషత చూసినా భలే ఆ విశేషతను ఫాలో చేయండి. ఆత్మను ఫాలో చేస్తే రెండు అంటే ఆత్మ మరియు విశేషత కనిపిస్తాయి. విశేషతలను చూడండి మరియు అందులో సమానంగా అవ్వండి. అచ్చా, ఈరోజు వరదానము నిశ్చయం యొక్క అఖండమైన రేఖ ద్వారా నంబర్ వన్ భాగ్యాన్ని తయారు చేసుకునే విజయం యొక్క తిలక్ధారీ భవ. ఏ పిల్లలైతే నిశ్చయబుద్ధి గలవారిగా ఉంటారో వారు ఎప్పుడూ కూడా ఎలా లేక ఇలా అనే విస్తారంలోకి వెళ్ళరు. వారి నిశ్చయంనే తెగిపోని రేఖ ఇతర ఆత్మలకు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వారి నిశ్చయం అనే రేఖ మధ్య మధ్యలో ఖండితమవ్వదు. ఇలాంటి రేఖ కలిగిన వారి మస్తకంలో అనగా స్మృతిలో సదా విజయ తిలకం కనిపిస్తుంది. వారు జన్మతోనే సేవ యొక్క బాధ్యతా కిరీటదారులుగా ఉంటారు. సదా జ్ఞానరత్నాలతో ఆడుకునేవారిగా ఉంటారు. సదా స్మృతి మరియు సంతోషమనే ఉయ్యల్లో ఊగుతూ జీవితాన్ని గడిపేవారిగా ఉంటారు. ఇదే నంబర్ వన్ భాగ్యరేఖ. ఈరోజు వరదానము నిశ్చయం యొక్క అఖండమైన రేఖ ద్వారా నంబర్ వన్ భాగ్యాన్ని తయారు చేసుకునే విజయం యొక్క తిలకధారీ భవ. ఏ పిల్లలైతే నిశ్చయబుద్ధి గలవారిగా ఉంటారో వారు ఎప్పుడూ కూడా ఎలా లేక ఇలా అనే విస్తారంలోకి వెళ్ళరు. వారి నిశ్చయంనే తెగిపోని రేఖ ఇతర ఆత్మలకు కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వారి నిశ్చయం అనే రేఖ మధ్య మధ్యలో ఖండితమవ్వదు. ఇలాంటి రేఖ కలిగిన వారి మస్తకంలో అనగా స్మృతిలో సదా విజయ తిలకం కనిపిస్తుంది. వారు జన్మతోనే సేవ యొక్క బాధ్యతా కిరీటదారులుగా ఉంటారు. సదా జ్ఞానరత్నాలతో ఆడుకునేవారిగా ఉంటారు. సదా స్మృతి మరియు సంతోషమనే ఉయ్యల్లో ఊగుతూ జీవితాన్ని గడిపేవారిగా ఉంటారు. ఇదే నంబర్ వన్ భాగ్యరేఖ. స్లోగన్: బుద్ధిరూపీ కంప్యూటర్లో ఫుల్ స్టాప్ యొక్క గుర్తు రావటం అనగా ప్రసన్న చిత్తులుగా ఉండటం. అచ్చా, ఓం శాంతి.